నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి మాధురి వారణాసి గారు రచించిన వాలెంటైన్ కట్నం అనే ఒక చక్కటి కథని విందామండి. ఏదో వస్తువు కింద పడిన శబ్దానికి ఉలిక్కిపడి నిద్రలేచింది పల్లవి. చూస్తే టైం నాలుగయింది. అమ్మ లేచేసినట్లుందే అనుకుంటూ గబగబా లేచి కిచెన్లోకి వెళ్ళింది. పిల్లలిద్దరూ కూడా అమ్మ దగ్గరే ఉన్నారు కిచెన్లో. హాయ్, గుడ్ మార్నింగ్ అంటూ పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకుంది. చప్పుడు చేశామని సారీ ఫీల్ అవుతూ పిల్లలిద్దరూ దగ్గరగా వచ్చి అమ్మకు ముద్దు పెట్టారు. ఆ కమ్మని అనుభూతిని ఆస్వాదిస్తూ తల్లి పిల్లలు ముగ్గురు ఒక్క నిమిషం అలా ఉండిపోయారు. స్టవ్ వైపుకు తిరిగి పాలు కలుపుతున్న భామతి వాళ్లను అలా చూసి మురిపంగా నవ్వుకుని ఒక నిట్టూర్పు విడిచింది. బ్రష్ చేసుకుని వచ్చి తల్లిచ్చిన కాఫీని అందుకుని ఆరాంగా కాఫీ ఫ్లేవర్ని ఆస్వాదిస్తూ తాగసాగింది పల్లవి. ఈలోగా పిల్లలిద్దరూ స్నానాలు చేసి రెడీ అయి వచ్చారు. పల్లవి లేచి వాళ్ళు బట్టలు అవి సరిగ్గా సర్దుకున్నారో లేదో చూసి కూతురు బాబ్డి హెయిర్ను సరిగ్గా సరిచేసింది. దీనికి చక్కని జుట్టు, కానీ ఏం లాభం, ఎప్పుడూ బాబు కట్టు చేయించటమే. తమ ఉరుకుల పరుగుల జీవితంలో దాని ఒత్తైన పెద్ద జడని సంరక్షించలేక, స్కూల్ నుండి పేలు వేసుకొచ్చి అది పడే బాధ చూడలేక ఈ పని చేయించాల్సి వచ్చింది. చిన్నప్పటి నుంచి తనకు పెద్ద జుట్టు చాలా ఇష్టం. తనకు జుట్టు తక్కువే, కానీ కూతురు సౌమ్యకి మేనత్త పోలిక వచ్చి పెద్ద జుట్టు ఒత్తుగా ఉంటుంది. కానీ దానికి పెద్ద జడ వేసి ఆ జడను అలా చూసుకోవాలన్న కోరికే తీరటం లేదు అనుకుంది. ఈలోగా శౌర్య వచ్చాడు. అమ్మా నేను రెడీ అంటూ. వీడి క్రికెట్ కిట్ ఎప్పుడు కొనాలో వాడు షాపుకొచ్చి సెలెక్ట్ చేసుకుంటాననటంతో తామిద్దరికి సమయం కుదరక వాయిదా పడుతూ వస్తోంది. పల్లవి చిన్నగా నెట్టూర్చింది. పిల్లలిద్దరినీ దగ్గర కూర్చోబెట్టుకుంది. వెళ్ళిన చోట కుదురుగా ఎలా ఉండాలో, ఏ మేనర్స్ పాటించాలో చిన్నగా మార్దవంగా దృఢంగా చెప్పింది. కానీ లోపల ఏదో కాస్త టెన్షన్, వెళ్ళిన చోట వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తారా అని. శౌర్యకు పన్నెండేళ్లు, సౌమ్యకు పదవ ఏడు నడుస్తున్నాయి. ఇప్పటి వరకు ఇలా ఎక్కడికి పంపే అవకాశం రాలేదు. క్రితం రోజు తల్లి భామతి తమ ఇంటికొచ్చి ఈ ఆదివారం మనవళ్ళని తమతో పాటు తన ఫ్రెండ్ శ్రీలక్ష్మి ఇంటికి తీసుకువెళ్తాననటంతో ముందు అభ్యంతరం చెప్పారు తను, భర్త ప్రసాద్ కూడా. కానీ అమ్మ పట్టుబట్టి అక్కడ వాళ్ళ మనవలు ఉంటారని, వాళ్ళ ఇల్లు చిన్న సైజు ఫామ్ హౌస్లా ఉంటుందని, పిల్లలు కాస్త ఈ చదువుల ఒత్తిడి నుండి రిలాక్స్ అవుతారని పదే పదే చెప్పడంతో సరే అన్నారు. పిల్లలు కూడా అంతే ఉత్సాహంతో బయలుదేరారు అమ్మమ్మతో. అమ్మమ్మ ఇంటి గురించి, అక్కడ వాళ్ళు పెంచుతున్న ఆవులు, కుందేళ్లు, కోళ్లు, తాబేళ్లు, బాతులు, మొక్కల గురించి చెప్పి మొబైల్లో ఫోటోలు చూపించడంతో అవన్నీ చూడాలన్న ఉత్సాహంతో చకచకా రెడీ అయిపోయారు. ఇంతలో భామతి ఫ్రెండ్ కారు రావటంతో పిల్లలకి తల్లికి మరొకమారు జాగ్రత్తలు చెప్పి బై చెప్పి లోపలికొచ్చి టైం చూసుకుంది పల్లవి. ఐదు దాటింది. కాసేపు పడుకుందామా అనుకుంది. కానీ ఆ రోజు మాఘపు ఆదివారం అని గుర్తుకు రావటంతో స్నానం చేసి పాలు పొంగించుకుందామనుకుని దేవుడి గది శుభ్రం చేసుకోవటానికి వెళ్ళింది. దేవుడి గదికి వెళ్ళి చూస్తే ఆ చిన్న గది కొద్ది దేవుళ్లే అయినా అమ్మ శుభ్రం చేసి ఉంచేసరికి హాయిగా అనిపించింది. అమ్మ ఎప్పుడూ అంతే, మాటలు తక్కువ కానీ టైం టు టైం పనులకు పెట్టింది పేరు. అమ్మ వల్లే తనకు ఈ మాత్రం పనులు మేనేజ్ చేసుకోవటం వచ్చింది. అయినా బిజీ షెడ్యూల్స్ తప్పడం లేదు. తను బ్యాంకులో ఆఫీసర్ అవ్వటం వలన, ప్రసాద్ IT job వలనను. అమ్మయ్య, ఇక దేవుడి గది శుభ్రం చేసే పని తప్పింది. కిచెన్లోకి వెళ్ళి చూస్తే స్టవ్ మీద పసుపు కుంకుమ పెట్టి తెల్లగా తోమిన ఇత్తడి గిన్నె, పక్కనే ప్లేట్లో ఆవు పాల ప్యాకెట్టు, తరిగిన బెల్లము కనిపించాయి. Thanks అమ్మా అనుకుని ఫోన్ చేద్దామనుకుని కాదులే లేట్ అయిపోతుందనుకుంటూ స్నానం చేసొచ్చి స్టవ్ వెలిగించి అమ్మ ఊరు నుండి తెచ్చిన మందార మొగ్గలు విరిసి ఉండేసరికి ఫ్రిడ్జ్లో నుంచి చామంతులు మల్లెపూలు తెచ్చుకుని జుట్టును ముడివేసుకుని దీపారాధనకు రెడీ చేసుకుని కిచెన్లోకి వెళ్ళేసరికి పాలు పొంగొస్తున్నాయి. ఆవు నెయ్యి రాసిన బియ్యాన్ని సూర్యనారాయణమూర్తి నామాలు చెప్పుకుంటూ ముమ్మార్లు తిప్పి పొంగుతున్న పాలల్లో వేసి దండం పెట్టుకుంది. వెళ్ళి దీపం పెట్టుకుని లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ పువ్వులన్నీ శ్రద్ధగా అమర్చింది. ఎంత బాగున్నాడో దేవుడు ఈ అలంకరణలో అనుకుంది. ఇంత రిలాక్స్డ్గా పూజ చేసుకుని ఎన్నాళ్ళయిందో. రోజు అయితే తనో ప్రసాదో హడావుడిగా దీపం పెడతారంతే మానకుండా. ఉడుకు పట్టిన పరమాణంలో బెల్లం వేసి దగ్గరగా కలుపుతూ స్టవ్ ఆఫ్ చేసి బాల్కనీలోకి వచ్చి తడిబట్టతో శుభ్రం చేసి ఆదిత్య హృదయం చదువుతూ రథం ముగ్గు వేసి గంధం కుంకుమలతో ఎర్ర పువ్వులు ఎర్ర అక్షరతలతో అలంకరించి పరమాన్నం గిన్నె తెచ్చుకుని ఆర్ఘ్యం ఇచ్చుకుని ఇంటిల్లి పాదికి ఆరోగ్యాన్ని ఇయ్యమని వేడుకుంటూ పరమాన్నం నైవేద్యం పెట్టింది. ఆ లేలేత ఎండలో అలా కళ్ళు మూసుకుని ఒక పది నిమిషాలు ధ్యానం చేసుకుంది. ఆమె లేచి వచ్చేసరికి ప్రసాద్ లేచి హాల్లో కూర్చుని ఉన్నాడు. ప్రసన్నంగా గుడ్ మార్నింగ్ అంది పల్లవి. ప్రసాద్ రిప్లై ఇచ్చి, సెలవు రోజు పడుకుందామంటే నిద్ర పట్టదు, వర్కింగ్ డేస్లో లేవబుద్ధి కాదు కదూ అన్నాడు భార్యతో టీవీ ఆన్ చేస్తూ. అదే కదా అంటూ కాఫీ కలిపి తెచ్చింది. ఇద్దరూ తాగారు. అమ్మకు thanks చెప్దామని మొబైల్ తీసింది. ప్రసాద్ మొబైల్ నుండి మెసేజ్ సౌండ్. ఏమిటా అని చూస్తే తనదే ఫోటో. బాల్కనీలో ధ్యానంలో ఉన్న తన ఫోటో, ఎర్రటి కుంకుమ బొట్టుతో కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఉన్న మోముతో లవ్లీ లవ్లీ అన్న క్యాప్షన్తో, కింద తమ దేవుడి రూంలో దేవుడి ఫోటో. ఎంత బాగున్నాయో. పల్లవి చిరుసిగ్గుతో భర్త కేసు చూసి కళ్ళెగరేసింది. ఏమో అన్నట్లు భుజాలు ష్రగ్ చేశాడు. మొబైల్ ఆన్ చేసి తల్లికి ప్రశాంతంగా పూజ చేసి పాలు పొంగించినట్లు చెప్పి ప్రసాదే ఫోటోలు తీశాడని చెప్పి షేర్ చేసింది.
హాయిగా ఉండండి అని, పిల్లల గురించి ఆలోచించొద్దని చెప్పింది ఆవిడ అటు నుండి. ఫోన్ పెట్టేసరికి ప్రసాద్ వచ్చి ఒళ్ళో పడుకున్నాడు. అతని తలలో వేళ్లు కదుపుతూ టీవీలో మాఘపురాణం వినసాగింది. ఏమిటో ఈ దొరకక దొరకక ఇంత మంచి టైం దొరికితే ఆ పురాణం ఎందుకు, నా పురాణం వినొచ్చు కదా, అసలే వ్యాలంటైన్స్ డే కూడాను అన్నాడు. అవును కదా అనుకుంది. మరే నీ పురాణానికేం కానీ బుద్ధిగా లేచి స్నానం చేసి సూర్యుడికి దండం పెట్టుకో, రాత్రి వరకు నో వేధవేషాలు సరేనా అని తర్జన చూపించింది. జీ హుజూర్ అన్నట్లు తాలాడించి చిన్నగా ఆమె చేతుల్ని ముద్దాడాడు. ఓ ఐదు నిమిషాలు ఇద్దరూ అలానే రిలాక్స్ అయ్యారు. పిల్లలు లేరన్న వెలితి, సందడి లేక ప్రశాంతంగా ఉన్న ఇల్లు, అప్పుడప్పుడు వినిపిస్తున్న కోయిల కూజితం, హడావుడిగా చిరాగ్గా విసుగ్గా పనులు చేసుకునే తాము ఇలా రిలాక్స్డ్గా ఉండటం చాలా బాగుందనుకున్నారు ఇద్దరు. ప్రసాద్కు నలభై మూడు, తనకు నలభై ఏళ్ళు. ఆదివారాలు బద్ధకంగా లేవటం, పెండింగ్ బట్టలు ఉతుక్కోవటం, పిల్లల చదువుల మీద ఓ లుక్కు, ఈ వారం రోజులుగా సర్దని ఇంటి పని, ఆ రోజు కాస్త ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకుని డస్టింగ్ చేసుకోవటం, కాసేపు టీవీతో కాలక్షేపం, మర్నాడే మళ్ళీ సోమవారం అన్న బాధతోనూ సరిపోయేది. IT job అయినా ప్రసాద్కి ఒక్కొక్కసారి శని ఆదివారాలు కూడా వర్క్ ప్రెషర్ ఉంటుంది. తన బ్యాంక్ ఎప్పుడు టెన్షను బిజీనే. తమది పెద్దలు కుదిర్చిన పెళ్ళే అయినా ప్రసాద్ తను చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇద్దరికీ సమన్వయం బాగానే ఉండబట్టి. పిల్లలు పుట్టాక కాస్త పెద్దయ్యి చదువులు, తమకు ప్రమోషన్స్ రావటం, ఎక్కడా తీరికలేక ఏదో కాలం గడిపేస్తున్నారు. కానీ ఒక్కోసారి పిచ్చెక్కిపోతూ ఉంటుంది ఈ రొటీన్ లైఫ్తో. అత్తగారికి ఆరోగ్యం అంతంత మాత్రం, అమ్మకి తమ్ముడి పిల్లల బాధ్యత, వాళ్ళు ఇంకా చిన్నవాళ్ళు అవటం, అందుకే డిపెండ్ అవరు వారిద్దరి మీద. కష్టమో నష్టమో తమ పిల్లల్ని తామే పెంచుకోవాలన్న ఆలోచనతో కూడా. ఇంతలో ప్రసాద్ వచ్చాడు తల తుడుచుకుంటూ, ఆకలిస్తుందోయ్ అంటూ. గబగబా ఆలు బజ్జీ చేసింది. ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ బజ్జీలు పరమాణం తిన్నారు. లంచ్ బయట చేద్దామా అడిగాడు ప్రసాద్. వద్దు బాబు, నేను బయటికి రాను అంది. పోనీ ఆర్డర్ చేసుకుందామా అన్నాడు. అది వద్దబ్బా, రాత్రి వంట నాకు బద్ధకం, అప్పుడు తెచ్చుకుందాము అంది. ఏమిటి బద్ధకమా? ఇంకా నయం, నేను ఇంకా యాక్టివ్గా ఏదేదో అనుకుంటూ ఉంటే. ప్రసాద్ అలా అంటున్నాడో లేదో సోఫాలో కుషన్ తీసి అతని మీదకు విసిరేసింది యూ అంటూ. నేనేమన్నాను అమాయకంగా అంటూ కుషన్ పెట్టడానికని వచ్చి ఆమె తలను గట్టిగా వెనక్కి వచ్చి తన పని కానిచ్చుకున్నాడు అతను. మొహం సిగ్గుతోటి ముసిముసి నవ్వుతోనూ ఎర్రబడిపోగా, అసలేంటి నువ్వు అంది పల్లవి ఇంకేమనాలో తెలియక. అందుకే బయటికి వెళ్దామన్నాను, నువ్వే ఇలాంటి వాటి కోసమేగా వద్దన్నావు వెక్కిరించాడు. చాలే సాంబడం, నాకు నిద్ర వస్తోంది, మరీ నాలుగింటికే లేచాను చెప్పింది. అదిగో చూసావా, నిద్రొస్తోందని హింటిస్తున్నావు కదూ, మళ్ళీ పద పడుకుందాం అని దగ్గరికి రాబోయాడు.
మహానుభావ, ఆపుతావా నీ గోల? ఆ సెల్లో టేప్ తెచ్చి మూతికి అంటించే, ఇక నోరెత్తను అంది. టేప్ అంటించేస్తే నేనేం చేసినా నోరెత్తననే కదా నీ మాట, అదిగో ఆ మాట మీద ఉండు అన్నాడు. ఇదిగో నిన్ను, వద్దొద్దు, నీ దెబ్బలకు వీపు మండిపోతుంది చూడు ఎలా కందిపోయిందో అని షర్టు తీసేపోయాడు. దేవుడా, నీతో నా వల్ల కాదు కానీ ఈరోజు నాకు నచ్చినట్లుండని ప్లీజ్ అంది. సరే సరే, నాకు కొద్దిగా పనుంది, నేను నా ల్యాప్టాప్తో హాల్లో, నువ్వు నీ మొబైల్తో బెడ్రూమ్లో, ఓకేనా? టేక్ రెస్ట్, ఏమన్నా కావాలంటే నన్ను పిలువు, వస్తాను అన్నాడు. నువ్వు నీ డబుల్ మీనింగులు, పిల్లలు లేకపోయేసరికి మళ్ళీ పాత రోజుల్లోకి వెళ్ళిపోతున్నావు అంది పల్లవి. కదా, కలిసి కాఫీ తాగటానికి కూడా సమయం ఉండటం లేదు, ఇక కబుర్లు రొమాన్స్ ఎక్కడా? ఎటూ కాని పిల్లకాయలు, భయంగానో జాగ్రత్తగానో ఉండటమే సరిపోతుంది. ఇద్దరివి మానేసే ఉద్యోగాలు కావు. నీకేమో బోలెడు రకాల బెనిఫిట్సు, నాకేమో హౌస్ లోన్సు, పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు. మన రిటైర్మెంట్ లైఫ్ బాగుండాలంటే తప్పదు ఈ బిజీ లైఫ్. ఈసారి బరువుగా ఉంది అతని కంఠం. ఇందాకటి చెలిపి మాటలు మాట్లాడింది ఇతనేనా అనిపించేలా ఉంది. పల్లవి దగ్గరకొచ్చి భర్త చేతులు పట్టుకుంది. మనిద్దరం ఇప్పుడు కొన్ని బాధ్యతల కోసం ఒకరినొకరు మిస్ అవుతున్నాము, అలసిపోతున్నాము. పిల్లలు కాస్త పెద్దయి వాళ్ళ ప్రైవసీ వాళ్ళకు వచ్చే వరకు ఎవరికైనా ఈ ఫేజ్ తప్పదు. పోనీలే, అమ్మ వల్ల మనం ఈరోజు కాస్త ఫ్రీగా ఉన్నాము, let us enjoy. ఇంకేమీ ఆలోచించుకు, వర్క్ ఫినిష్ చేసే, లేదంటే ఆ ఫోన్లు భరించలేము. నేను కాసేపు మొబైల్ చూసుకుని వంట చేస్తాను అనేసి అతడి నుదుటి మీద ముద్దు పెట్టుకుని గదిలోకి వెళ్ళిపోయింది. కాసేపు ఫ్రెండ్స్తో మాట్లాడుకుని నిద్ర పట్టక కిచెన్లోకి వెళ్ళి సింపుల్గా త్వరగా వంట ముగించింది. గుత్తి వంకాయ జీలకర్ర కారంతో వేపుడు, ముద్దపప్పు, అమ్మ తెచ్చిన వెలక్కాయ పచ్చడి టేబుల్ మీద అమర్చి పని మనిషి తోమిన గిన్నెలు సర్దేసి హాల్లోకి వచ్చేసరికి ప్రసాద్ పని కూడా అయిపోయింది. ఏదో ఒక సినిమా పెట్టుకుని భోజనాలు చేశారు. తనే అతనికి కూడా కలిపి నోట్లో పెట్టేసింది. కాసేపటికే సినిమా విసుగొచ్చేసి యూట్యూబ్లో ఏవో చూశారు. పల్లవికి అవి ఇంట్రెస్ట్ అనిపించక వాళ్ళ పెళ్లి ఆల్బమ్, పెళ్లికి ముందు పెళ్ళైన కొత్తల్లోనూ వాళ్ళు రాసుకున్న లెటర్స్ ఉన్న బాక్స్ తెచ్చింది. వావ్ అంటూ నవ్వుకుంటూ కామెంటుకుంటూ ఆల్బమ్ చూసుకున్నారు. ప్రపంచంలో ఆనందం అంతా మనదే కదా అన్నట్లుండేవాళ్ళం కాదు అప్పుడు, ఇప్పుడేమిటో ఇలా అంది పల్లవి నిట్టూరుస్తూ. ఓయ్, అంతేమీ అయిపోలేదు, మనం ఇంకా ఫోర్సింగ్ ఫార్టీస్ అంతే. అందరికీ లైఫ్లో తప్పనిదే, పిల్లల్ని పెంచాలి కదా. అదృష్టమే ఇంకా మనకి. ఇద్దరికీ ఉద్యోగాలు, ఇద్దరూ మంచి పిల్లలే, ఆరోగ్యంగా పుట్టారు. మనకు పెద్దవారి బాధ్యతలు లేవు, హ్యాపీగానే ఉన్నట్లు. ఇంకా ఉరుకులు పరుగులు అంటావా, లైఫ్ స్టైల్ మారిపోయింది అమ్మడు, నలుగురితో పాటు నారాయణ అంతే అని ప్రసాద్ నాటకీయంగా అనేసరికి నవ్వేసింది.
నీలో నాకు నచ్చేది అదే, ఎవరైనా డల్ అయితే నీ మాటలతో హ్యాపీ చేసేస్తావు కదా అంది పల్లవి. నువ్వు కూడా లవ్లీ, ఇంట్లో పనులన్నీ ప్లానుడ్గా చేస్తావు, పిల్లలకు డిసిప్లిన్ నేర్పిస్తావు, I'm lucky అన్నాడు ప్రసాద్. సరిపోయింది, I scratch your back you scratch my back లాగా. కొంచెం టీ ప్లీజ్ అంది పల్లవి. సరే అంటూ ప్రసాద్ వెళ్ళి టీ పెట్టి తీసుకొచ్చాడు. రిలాక్స్డ్గా కూర్చుని ఊదుకుంటూ నింపాదిగా టీ తాగింది. ఫోన్ వస్తే మాట్లాడాడు ప్రసాద్. వాతావరణం కొద్దిగా చల్లబడినట్లు అనిపించింది. గుడికి వెళ్దామా పద్దు అడిగింది పల్లవి. ఓకే లవ్లీ అన్నాడు. ఇలా పిలుచుకుని కూడా ఎన్నాళ్ళైపోయిందో కదా అనుకున్నారిద్దరూ. రెడీ అయి గుడికి వెళ్ళి అక్కడి నుండి దగ్గరలో ఉన్న మాల్కి వెళ్ళి రెడీమేడ్ బ్లౌజులు, సాక్సు, బెడ్షీట్ కొనుక్కుని మాల్లోనే టిఫిన్ తినేసి దారిలో పువ్వులు కొనుక్కుని వచ్చేసారు ఇంటికి. ఇంటికి రాగానే అలసటగా వాలిపోయింది సోఫాలో. అమ్మయ్య, చాలా రోజుల తర్వాత ఎంత హాయిగా ప్రశాంతంగా ఉందో అనుకుంటూ. అప్పుడే పులుస్టాపా? పొద్దున్న ఎవరో నాకు పెద్ద ప్రామిస్ చేశారు, మర్చిపోతే ఎలా పాప అన్నాడు కన్ను గీడుతూ ప్రసాద్. యూ అంటూ దిండు విసిరేసింది పల్లవి నవ్వుతూ. ఏమిటో ఈ క్లైమేట్ చేంజెస్, బయట ఎంత వేడో కదా, దానికి తోడు ట్రాఫిక్ ఒకటి. ఇంకా నయం బండి మీద వెళ్ళాం కాబట్టి సరిపోయింది, కారులో అయితే ఓ గంట ఎక్కువ అయ్యేది పార్కింగ్ గోలలకి అంది. నీకు అలా అనిపించిందా? నాకైతే పెళ్లికి ముందు మనం బండి మీద తిరిగిన రోజులు గుర్తొచ్చాయి. కాకపోతే అప్పుడు కబుర్లు చెప్పుకుంటూ బైక్ మీద తిరిగేవాళ్ళం, ట్రాఫిక్ ఉండేది కాదు కాబట్టి. ఇప్పుడు కనుక కబుర్లు ఆడుకున్నామంటే యాక్సిడెంటే అన్నాడు. అయినా ఆ బళ్ళ మీద రోడ్ల మీద మొబైల్స్తో ఇయర్ ఫోన్స్తో అసలు ఎవరికి బొత్తిగా భయమే లేదు. మన పిల్లలు ఎలా ఏం చేస్తారో. మళ్ళీ టాపిక్ పిల్లల మీదకి వెళ్ళింది. కాసేపు వాళ్ళ గురించి మాట్లాడుకున్నారు. పిల్లలుంటే ఒక రకం హడావుడి, లేకపోతే ఏదో వెలితి అని మళ్ళీ అనుకున్నారిద్దరూ. ప్రసాద్ స్నానానికి వెళ్ళాడు. కిచెన్లో పాలు తోడుపెట్టుకుని తల్లి నుండి ఫోన్ వస్తే పిల్లలతో మాట్లాడి వాళ్ళు అక్కడ హ్యాపీగా సేఫ్గా ఉన్నారన్నాక మరికొంచెం తృప్తిగా ఫీల్ అయ్యింది. ఈ లోపల పల్లవి పల్లు అంటూ ప్రసాద్ పిలుపు విని బాత్రూమ్ దగ్గరకు వెళ్ళింది. టవల్ మర్చిపోయాను చెప్పాడు. టవల్ ఇచ్చి వెనుతిరిగే లోపలే టవల్తో పాటు పల్లవి చేయి పట్టుకుని లోపలికి లాగేశాడు. మాటలు లేవు. షవర్ కింద సరాగలతో సరిపోయింది. తర్వాత అరగంట. ఎప్పుడు వేశాడో బెడ్ మీద కొత్త బెడ్షీట్. ఆహ్లాదంగా ఉంది రూమ్. బెడ్ మీద కూర్చుని పల్లవి రాసిన ఉత్తరాలు ప్రసాద్, ప్రసాద్ రాసిన ఉత్తరాలు పల్లవి పైకి చదువుతూ టీజ్ చేసుకుంటూ చిన్న చిన్న దెబ్బలు, గిచ్చుళ్ళు, సిగ్గుల మొగ్గలవటాలు, సెటైర్లతో చాలా టైం గడిచిపోయింది. అప్పుడు చెప్పింది పిల్లలు తల్లి మర్నాడు వస్తారని. అతను చెప్పాడు మర్నాడు తనకి వర్క్ ఫ్రమ్ హోమ్ అని. లీవ్ పెడతానంది పల్లవి. కానీ పిల్లలకు అవసరం వస్తే లీవ్స్ ఉంచుకోవాలని ఇద్దరూ డిసైడ్ అయ్యారు. మర్నాడు ఆమెను లేటుగా లేవమని, తను లేచి అన్నీ మేనేజ్ చేసుకుంటానని చెప్పాడు ప్రసాద్.
చాలా డిమ్గా ఉన్న బ్లూ బెడ్ లైట్ వెలుగులో ఆమె తలలోని మల్లెపూల సువాసనతో, ఏసీ నుంచి వచ్చే చల్లని గాలితో వారిద్దరి మధ్య మాటలు లేని అనుబంధం మరింత పటిష్టమైంది. నాకు తెలిసి అమ్మ మన పరిస్థితి అర్థం చేసుకునే పిల్లల్ని తీసుకుని వెళ్లే ప్లాన్ వేసిందనుకుంటాను ప్రసాద్ అంది ఆమె. హా, ప్రతి నెల ఇలాంటి రోజు ఒకటి అల్లుడికి కట్నంగా ఏర్పాటు చేయమని మీ అమ్మకు చెప్పరాదు కొంటెగా అన్నాడు అతను. మీరు కట్నం అడిగారంటే ఎవరు నమ్ముతారు? పెళ్ళప్పుడే ఏమీ అడగలేదని మంచి పేరు కొట్టేశారుగా అంది పల్లవి. కట్నాలు పలు రకాలోయ్, ఇది వ్యాలంటైన్ కట్నం, ఇది నా స్పెషాలిటీ. అయినా నెలకొక రోజే అడిగానుగా. అవును ప్రసాద్, నిజమే. నెలకొక రోజైనా ఇలా గడపకపోతే మరీ మరబొమ్మల్లా అయిపోతాం మనం. ఈనాటి ఆనందం మళ్ళీ కొన్ని రోజులు ఉత్సాహంగా గడిపేలా చేస్తుంది. Thank you అమ్మా, మనస్ఫూర్తిగా ప్రేమగా అమ్మని తలుచుకుంది పల్లవి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.